నమస్తే అండి, నేను rajak. ఇప్పుడే ఒక వీడియో చూడడం జరిగింది. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే రాయపాటి అరుణ గారు Kalyan Dileep గారికి సంబంధించి మాట్లాడిన విషయాలు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. సో దాంట్లో మాట్లాడారనమాట. ఏ విధంగా చెప్పారంటే, ఆ సదరు యాంకర్ అడిగారు, ఏంటి Kalyan Dileep గారు చాలా పనిచేశారు కదా, మరి ఇలాంటి టైంలో వెళ్ళిపోయారు ఏంటి, దాని ఉద్దేశం ఏంటంటే, ఆమె చెప్పినటువంటి మాటలు ఏంటంటే, pawan kalyan గారిని జనసేన పార్టీ ఒక ప్లాట్ఫామ్ని ఉపయోగించుకున్నంతకాలం ఉపయోగించుకుని అది వెళ్ళిపోయారు అన్నట్టుగా ఆమె మాట్లాడారు. ఆ ఎంటైర్ వీడియో ఉద్దేశం అయితే నాకు అదైతే అనిపించింది, అంతకు మించి అయితే ఏం లేదు. అంటే pawan kalyan గారిని జనసేన పార్టీని ఒక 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 ప్లాట్ఫామ్ యూజ్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు అనేది ఉద్దేశం, వీడియో ఉద్దేశం. అయితే నాకు అర్థమైన విషయం అదే. అయితే ఏంటంటే, మనందరి జీవితాల్లో ఎవరైనా మనల్ని ఏదో టైంలో అవమానిస్తారు. ఆ అవమానాన్ని పక్కాగా మనం జీవితంలో గుర్తుపెట్టుకుంటాం అనమాట. సో అవమానం మనకి తగిలితేనే నొప్పి అయితే తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. సో నేను మీకు ఒక రియాలిటీ, ప్రాక్టికల్ రియాలిటీ, ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన గురించి నేను ఈ సందర్భంగా మీకు చెప్పాలా. నేను ఒకరోజు రాత్రి 10 గంటలకి Kalyan Dileep గారికి ఫోన్ చేశాను. Kalyan Dileep గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు. అన్నా, మా ఛానల్ మీద ఒకరు కాపీరైట్ వేశారు, నేను వాళ్ళ గురించి ప్రస్తావించలేదు, వాళ్ళ గురించి వాళ్ళ పేర్లు తీయలేదు, వాళ్ళ ఫోటోలు పెట్టలేదు, బట్ డైరెక్ట్గా అటాక్ చేసి వీడియోని స్ట్రైక్ డౌన్ చేయించేశారు సో అని చెప్పేసి నేను అడిగా. అప్పుడు ఆయన రియాక్ట్ అయినటువంటి తీరు చూసి షాక్ అయినా, నీకెంత లీగల్ అసిస్టెన్స్ కావాలి, ఎంతైనా సరే నేను చూసుకుంటాను, ఎవరు ఇబ్బంది పెట్టినా సరే నేను వస్తాను, ఎవరితోనైనా నేను మాట్లాడడానికి నేను ముందున్నాను అని చెప్పేసి నాకు భరోసా ఇచ్చారు. అదేవిధంగా మనందరికీ తెలుసు, మన అనిల్ కుమార్ యాదవ్ దేశ్ముఖ్ అని చెప్పేసి తెలంగాణకు సంబంధించినటువంటి ఒక అబ్బాయి. సో తను కూడా వీడియోలు చేస్తూ ఉంటాడు అనమాట. జనసేన పార్టీకి pawan kalyan గారి గురించి ఎప్పుడు నిరంతరం తనదైన శైలిలో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు, మోరల్ సపోర్ట్గా ఉంటాడు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈరోజు నేను అడుగుతాను, ఆ జనసేన పార్టీ కార్యకర్తల్లో వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేదంటే జనసేన పార్టీ కార్యకర్తలకి లీగల్గా ఏదైనా ఇబ్బందులు వస్తే ఆదుకోవడానికి ఎవరున్నారు? మోరల్గా సపోర్ట్ రావడానికి, అసలు సపోర్ట్ రావడానికి ఎవరు వస్తారు? యూట్యూబ్ ఛానల్స్ మీద కాపీరైట్స్ వేసేసి యూట్యూబ్ ఛానల్స్ని రిమూవ్ చేసే పరిస్థితులు వస్తే మన కోసం పోరాడడానికి ఎవరు వస్తారు చెప్పండి? ఒక అర్ధరాత్రి 10ంటికి నేను ఫోన్ చేస్తే తను రిసీవ్ చేసుకునేటువంటి విధానం వేరు. ఆ విషయాలు మీకు తెలియదు. ఇంకొకటి విషయం కూడా చెప్తాను. సరే, ఈరోజు Kalyan Dileep గారి గురించి ఇంతలా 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 నేను మొన్న పెట్టిన వీడియో కింద చాలా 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 నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. సరే, నేను మీ అందరికీ ఆ విషయాలు చెప్పుకోవడం కుదరదు, అవి షేర్ చేయడం కూడా కుదరదు. Kalyan Dileep గారికి జరిగినటువంటి అవమానాల గురించి మనం మాట్లాడుకుంటే కనుక మీ చెవులు పగిలిపోతాయి.
సో ఏ వ్యక్తి కూడా అంత తేలిగ్గా వేరే వ్యక్తిని విమర్శించడు. ఈ రోజు వరకు pawan kalyan గారిని కానీ, నాగబాబు గారిని కానీ, మెగా ఫ్యామిలీ గారిని, మెగా ఫ్యామిలీ గురించి కానీ, అదేవిధంగా జనసేన పార్టీని క్రిటిసైజ్ చేయడం కానీ ఏ రోజు కూడా చేయాలి. ఇదే సందర్భంగా నేను మీకు కొన్ని విషయాలు గుర్తు చేస్తాను. జనసేన పార్టీలోకి వస్తానని చెప్పేసి చూసినటువంటి వ్యక్తి మహాసేన రాజేష్ గారు. సో అంతా బాగుంది, అంతా పాజిటివ్గా వీడియోలు చేశారు, అంతా అద్భుతంగా ఉంది. కానీ ఏమైంది, ఒకనొక టైంకి వచ్చేపాటికి ఆయనకి ఇచ్చినటువంటి టికెట్ జనసేన పార్టీకి పోవడంతో ఆయన ఏ విధంగా చెప్పారు, జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేసిన ప్రతి చోట ఓడించాలని చెప్పేసి పిలిపించారు. కానీ Kalyan Dileep గారు ఏ రోజైనా అలా పిలిపించారా? నేను అడుగుతున్నా, మీరు చెప్పండి. Kalyan Dileep గారు ఏ రోజైనా అలా పిలిపించారా? జనసేన పార్టీని ఓడించండి, pawan kalyan గారిని ఓడించండి, లేదంటే జనసేన పార్టీ నాయకులందరినీ ఓడించండి అని చెప్పేసి ఎక్కడైనా ఒక్క నెగిటివ్ స్టేట్మెంట్ ఇచ్చారా? ఇవ్వలేదు. ఇక నెక్స్ట్ ఏంటంటే మన పోతిన మహేష్ గారు ఉన్నారు విజయవాడ నుంచి. సో పోతిన మహేష్ గారి విషయానికి వస్తే కనుక ఆయన్ని pawan kalyan గారు ప్రోటోకాల్లో భాగంగా నరేంద్ర మోడీ గారు విజయవాడ వస్తే అక్కడికి పంపించారు. ఎలక్షన్స్కి ముందు మొదటి సభకి, టీడీపీ జనసేన బీజేపీ నిర్వహించినటువంటి మొదటి సభకి ఆయన్ని పంపించడం జరిగింది. ఆ తరువాత ఆయన టికెట్ ఆశించాడు. అదే జనసేన పార్టీలో చాలా మంది అలా టికెట్లు ఆశించారు. సో వాళ్ళలో కొంతమంది టికెట్లు రావని తెలిసిన తర్వాత కొంచెం ఎదురు తిరిగారు, కొంచెం గట్టిగా మాట్లాడారు, తర్వాత పక్కకు తప్పుకున్నారు. ఇప్పుడు మనుక్రాంతి రెడ్డి ఉన్నాడు, ఆయనకి టికెట్ రాదని తెలిసింది, కొంతకాలం జనసేన పార్టీ తరఫున టీడీపీ కూటమికి పనిచేశాడు, మరి నచ్చలేదు, ఆయన వెళ్ళిపోయారు. అదేవిధంగా గోదావరి జిల్లాలో సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మొదటి 2-3 రోజులు కొంచెం తమ ఆగ్రహాన్ని చూపించారు. చివరాఖరికి నాదెండ్ల మనోహర్ గారిపై కూడా ఎదురుదాడికి దిగారు. చివరాఖరికి కూల్ అయిపోయారు, కామ్ అయిపోయారు, ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క మాట కూడా మాట్లాడాల. అదేవిధంగా మన పోతిన మహేష్ గారి విషయానికి వస్తే కనుక ఆయనకి సీటు దానికోసం విశ్వ ప్రయత్నాలు అయితే చేశారు, ఆ టికెట్ రాలేదు, ఇవ్వలేదు. దాంతో ఆయన ఈరోజు ఎంత ఎదురు తిరిగారు. వైసీపీ పార్టీ కండువా కప్పుకున్న తర్వాత pawan kalyan గారి గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన రాజకీయాల గురించి, ఆయన పార్టీ ఆఫీస్లో తగలబడ్డ కాగితాలన్నీ రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఈ రోజుకి కూడా చాలా యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ pawan kalyan పార్టీని భీమవరంలో టికెట్ అమ్మేసుకున్నంత స్థాయిలో మాట్లాడుతున్నారు. నిన్న మొన్నటి వరకు అదే పార్టీలో ఉండి అదే పార్టీలో బీఫామ్ ఆశించి ఎలక్షన్స్కి ఎగ్జాక్ట్గా 15 రోజులు ముందు వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే Kalyan Dileep గారు ఇప్పటి వరకు అలాంటి స్టేట్మెంట్స్ ఎక్కడైనా ఇచ్చారా? pawan kalyan గారిని ఓడించండి, జనసేన పార్టీని ఓడించండి, pawan kalyan ఈ తప్పు చేశారు, వైసీపీ పార్టీ జనసేన పార్టీ ఈ తప్పు చేసింది, నాగబాబు గారు ఈ తప్పు చేశారు అని ఎక్కడైనా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారంటే చేయలేదు. బట్ ఏంటంటే ఎలక్షన్స్కి ముందు ఆయన చేసిన రెండు మాటలు ఏంటంటే, ఒకటి ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి తనదైన శైలిలో న్యూట్రల్గా ఉన్నానని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అదేం చేశారు, బ్యాక్ ఫైర్ భయంకరంగా తీసుకెళ్లలేదు, ఆ వైసీపీ పార్టీ కోసం ఈ వీడియో చేశారు అన్నట్లుగా తీసుకెళ్లారు. సో ఆ టైంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నడుస్తుంది. పైగా ఏంటంటే ఒక ఎలక్షన్స్ స్టార్ట్ అయిన టైంలోనే అవడమే అవమానాలతో అయినటువంటి పరిస్థితి కూటమికి సంబంధించి. మహాసేన రాజేష్ గారు ఏదో అన్నారని చెప్పేసి Kalyan Dileep గారు రియాక్ట్ అయ్యారు. దాని మీద జనసేన పార్టీ ఒక లెటర్ హెడ్ రిలీజ్ చేసి అలా మాట్లాడడం తప్పు, అలా రియాక్ట్ అవుద్దని చెప్పేసి Kalyan Dileep గారికి ఆయన తగ్గించడం జరిగింది, అయిపోయింది అక్కడికి. సో అది అయిపోయిన తర్వాత కూడా పొత్తులన్నీ అనౌన్స్ అయిపోయిన తర్వాత కూడా 15 రోజుల ఎలక్షన్స్ ఉందనంగా ఈయన పిఠాపురం వెళ్ళి పనిచేస్తానంటే కొంతమంది వ్యక్తులు ఆయన టీడీపీ పార్టీ నువ్వు ఇంతకాలం విమర్శించావు కదా, లేదంటే టీడీపీ పార్టీలో కొంతమంది లీడర్లను విమర్శించావు కదా, ఆ పార్టీ జెండాలు వేసుకుంటావా అని చెప్పేసి అడిగినటువంటి విషయాలు ఆయన కదా ఆయన వీడియోలో చెప్పారు కదా. మరి అన్ని అవమానాలకి గురి చేస్తూ ఉంటే ఎలా అవుతుంది సార్? అక్కడికి కూడా తట్టుకుని అయినప్పటికీ కూడా సపోర్ట్ లేదు. 2014 నుంచి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన ఆ పార్టీ కోసం 2019 వరకు భయంకరంగా పనిచేశాడు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల రీత్యా కొంచెం తగ్గడం, మళ్ళీ ఒకేసారి అగ్రెసివ్గా రావడం, పనిచేయడం, మళ్ళీ తగ్గడం, మళ్ళీ అగ్రెసివ్గా రావడం, పనిచేయడం, మళ్ళీ తగ్గడం, మళ్ళీ అగ్రెసివ్గా రావడం, పనిచేయడం. తన వీడియోలు చూడండి, ఈ 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 వరకు దాదాపు కొన్ని వందల వీడియోలు కామనర్ లైబ్రరీలో పెట్టుంటారు. సో జనసేన పార్టీకి ఫేవర్గా ఉన్నాయా? అసలుకి ఆయనకి ఇష్టమే లేకపోతే గుడివాడ అమర్నాథ్ గారిని, అంబటి రాంబాబు గారిని, పేర్ని నాని గారిని ఆ స్థాయిలో స్ట్రాంగ్గా ఉంటారు. జనసేన పార్టీ నుంచి ఎవరిచ్చారు ఆ స్థాయిలో స్ట్రాంగ్గా ఉంటారు? నేను చెప్పేది అదే అనమాట. కొంత అవమానకరంగా మనల్ని అవమానం చేసినప్పుడు మాత్రమే, మన ఈగో హట్ అయితే మాత్రమే సో కొంచెం దూరం ఆ వ్యక్తి నుంచి దూరం జరగాలని చూస్తాం. సో తన ఈగోనైతే స్పష్టంగా హట్ చేశారు, మీకు అది అర్థం కావట్లేదు. pawan kalyan గారి గురించి కానీ జనసేన పార్టీ గురించి కానీ ఎక్కడా కూడా ఒక నెగిటివ్ ఈ రోజుకి కూడా మాట్లాడినటువంటి వ్యక్తి. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక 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 వ్యక్తితో అతనికి ఉన్నటువంటి క్యాపబిలిటీస్ని అర్థం చేసుకొని మనం అతన్ని కొట్టాలంటే కనుక ఆ స్థాయిని మించాలని చెప్పేసి చెప్పాడు తప్ప ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడేశారని చెప్పేసి వాళ్ళు తిప్పుకోవడం, ఇదేమో నిజం అంతా అని చెప్పేసి వీళ్ళు అనుకోవడం. మొత్తానికైతే కార్నర్ చేసే ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. నేను మొన్న చేసిన వీడియో కింద కామెంట్లు ఏం అడ్డగోలు కామెంట్లే, ఎక్కడ తిట్టాడు? ఇప్పుడు మహాసేన రాజేష్ అంటే ఎగనెస్ట్గా మరి చెప్పాడు. ఇప్పటివరకు ఆ పార్టీ సస్పెండ్ చేయలేదు ఆయన్ని, టీడీపీ పార్టీ ఇప్పటివరకు సస్పెండ్ చేయలేదు మహాసేన రాజేష్ గారిని. మరి ఎప్పుడు సస్పెండ్ చేస్తారో అనేసి కొంతమంది అడగడం అయితే జరుగుతుంది. సరే, టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎలాగ ఆయన కూడా సపోర్ట్ లేనట్టే కనపడుతుందిలే కానీ ఏంటంటే నేను చెప్తున్నా, Kalyan Dileep గారి విషయంలో ఈ రోజున మనం మాట్లాడారు కదా, ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని చెప్తాను, గుర్తుపెట్టుకున్న ఒక విషయం, తన దగ్గర సత్తా ఉంది, సామర్థ్యం ఉంది, తను వాయిస్గా నిలబడ్డాడు. సో ఆ ప్లాట్ఫామ్కి ఇప్పుడు అందరూ జనసేన పార్టీలో 2014 నుంచి ఉన్న వ్యక్తులు ఉన్నారు, కానీ వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఊరికే పరిమితం అయిపోతారు. ఆ ఎలక్షన్స్ వస్తే ఆ ఊరు వరకు పని చేసుకుంటారు, అదేవిధంగా ఆ ఇంటి వరకు ఇది నేను జనసేన పార్టీ కార్యకర్త అని చెప్పుకుంటాడు. బట్ ఊరంతా ప్రచారం చేసి ఊళ్ళో వాళ్ళందరి చేత దొబ్బులు తినరు కదా. ఇప్పుడు Kalyan Dileep అనే టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి బూతులు తిన్నాడు, వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి బూతులు తిన్నాడు, ఇప్పుడు జనసేన వాళ్ళ దగ్గర నుంచి బూతులు తింటున్నాడు. నేను పెట్టిన వీడియో కొందే పచ్చి బూతులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాను, నాకు అది అర్థం కావట్లేదు. నేను మళ్ళీ అడుగుతున్నా, మా ఛానల్ మీద ఒక కాపీరైట్ వేస్తే దాన్ని తీపించడానికి లీగల్ అసిస్టెన్స్ కావాలంటే నేను వెంటనే అర్ధరాత్రి 10ంటికి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన వెంటనే ఫోన్ ఎత్తి నీకోసం నేనున్నా బ్రో, ఎక్కడ దాకా నేను వెళ్దాం, నేను మాట్లాడతాను, నేను చేస్తానని చెప్పేసి భరోసా ఇచ్చాను. సరే, అది సాల్వ్ నేనే చేసుకున్నా, అది సెకండరీ. బట్ ఏంటంటే అంత ఎవరు చేయగలుగుతారు? జనసేన పార్టీలో ఇప్పుడు నేను కాంటాక్ట్ అవ్వాలా, నా ఛానల్కి ఇబ్బంది పడింది, లేకపోతే నాకు ఏదన్నా లీగల్ ఇష్యూ వచ్చింది, నేను ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి చెప్పండి, మీరు చెప్పండి. నా మెయిల్ ఐడి trendsetter64.r, నా ఛానల్ ఆర్ట్ మీద ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి, లేదు వీడియోలో పెడతాను, trendsetter64.r@gmail.com. మీలో ఎవరు దానికి మెయిల్ చేసి జనసేన పార్టీ తరఫున లీగల్ టీంకి సంబంధించి కావచ్చు, వాళ్ళు క్లియర్గా రియాక్ట్ అవుతారు. అదేవిధంగా ఏదైనా ఇష్యూ వస్తే కనుక, IT issues వస్తే కనుక, యూట్యూబ్ రిలేటెడ్ ఇష్యూ వస్తే కనుక, కాపీరైట్ ఇష్యూస్ వస్తే కనుక ఎవరు కాపాడతారు? ఒక అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఎవరు రియాక్ట్ అవుతారు? 10ంటికి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏంటి? ఆయన చెప్పారు, Kalyan Dileep అన్న చెప్పారు నాకు, నీ వీడియోలు నేను చూస్తా బ్రో, నాకు చాలాసార్లు షేర్ చేశారు అని చెప్పేసి నా గురించి నాకు చెప్తున్నారు ఆయన. సో ఆయనకి చెప్పాల్సిన అవసరం ఉండదు కదా. బట్ అది విషయం. సో ఈ రోజు వరకు ఆయన ఎగెనెస్ట్ ఎక్కడ మాట్లాడాల, బూతులు తిట్లా, తూలినని మాట్లాడాల. ఒక హార్డ్ కోర్ కార్యకర్త క్రిటిసైజ్ చేస్తున్నారు, ఎంత తీసుకుంటారు? సో ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. ఒకవేళ ఆయనే కనుక పోతిన మహేష్ గారి మాదిరి వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయి pawan kalyan గారి మీద దండెత్తితేనో, లేదా మహాసేన రాజేష్ గారి మాదిరి pawan kalyan గారిని ఓడించండి, జనసేన పార్టీని ఓడించండి అని చెప్పేసి స్టేట్మెంట్స్ పాస్ చేసి వీడియోలు రిలీజ్ చేస్తాను, అప్పుడు క్రిటిసైజ్ చేసామంటే అర్థం ఉంది. ఈరోజు రాయపాటి అరుణ గారు మాట్లాడిన తర్వాత రియాక్ట్ అవ్వాలనిపించింది. ఒక స్టేజ్ను ఉపయోగించుకొని జనసేన పార్టీయో pawan kalyan గారు అనే ఒక స్టేజ్ను ఉపయోగించుకొని ఆయన ఎదిగారు, అక్కడికి వెళ్ళిపోయారు, ఆ స్టేజ్ కోసం ఇంతకాలం చేశారు. ఆ యూజ్ ఒక స్టేజ్ను ఉపయోగించుకోవాలన్నా, అది టీడీపీలైనా వైసీపీలైనా జనసేన అయినా, మనలో దమ్ము లేకపోతే ఆ స్టేజ్ దాకా కూడా మనం వెళ్ళలేమనే విషయాన్ని గమనించండి. చాలామంది రాలేకపోతున్నారు కదా. ఒక దాదాపు 300-400 డిబేట్లలో పార్టిసిపేట్ చేసినోడు, ఒక 100కు పైగా ఇంటర్వ్యూలు ఇచ్చినోడు, తన వీడియోల ద్వారా దాదాపు 600-500 వీడియోలు చేసినోడు. అంటే నాకు ఇంకొక మాట కూడా ఇక్కడ నేను చెప్పాలా, పక్కింటి కుర్రోడు అని చెప్పేసి చందు అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు, తెలుసు కదా, పక్కింటి కుర్రోడు వీడియోస్ చందు. సో అతనికి సంబంధించి పర్సనల్ విషయాలు వస్తే, ఫ్యామిలీ విషయాలు వస్తే అడ్వకేట్గా పనిచేసింది ఎవరు? మరి డబ్బులు తీసుకున్నా తీసుకోపోయినా అది సెకండరీ, పనిచేసింది ఎవరు? అతను ఒక pawan kalyan గారి అభిమాని, pawan kalyan గారి అభిమాని. లోకల్ బై నాని విషయంలో మొదట స్పందించింది ఎవరు? అతను pawan kalyan గారి అభిమాని అని చెప్పేసి. అంటే గుర్తుపెట్టుకోండి, ఇది ఈ ఒక్క రోజే కాదు, ఆక్వా ఫుడ్ పార్క్ దగ్గర నుంచి మొదలు పెడితే సాధినేని యామిని గారు pawan kalyan గారి అభిమానుల్ని, జనసేన పార్టీ కార్యకర్తలను స్టేషన్లో పెట్టి కొడితే ఎదురు తిరిగినటువంటి వ్యక్తి Kalyan Dileep. సో ఏదో ఒక వీడియో చేశాడు కాబట్టి ఎలక్షన్స్ ముందు ఏదో చేశాడు. నాకు తెలిసినంత వరకు మనం తీసుకున్నంత ఏం లేదాడ. అతను జనసేన పార్టీకి ఓటేయొద్దు అని స్టేట్మెంట్స్ ఇవ్వలేదు, pawan kalyan గారిని ఓడించమని స్టేట్మెంట్స్ ఇవ్వలేదు, లేకపోతే జనసేన పార్టీ నాయకులందరినీ ఓడించండి అని చెప్పి స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. అది పరిస్థితి. సో నేను మళ్ళీ చెప్తున్నా, 2014 నుంచి ఈ రోజు వరకు పనిచేసినటువంటి వ్యక్తికి అతనికి అధికార ప్రతినిధి స్థాయి కూడా ఇలా పార్టీలో. కాబట్టి క్రిటిసైజ్ చేసేవాళ్ళు మీరు ఎంత పని చేశారో, ఎంత వాయిస్ వినిపించారో, కత్తి మహేష్తో ఎంత పోరాడాడో, తర్వాత వివిధ కేసుల రీత్యా ఎంత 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 పోరాడాడు. సో పార్టీ పరంగా పనిచేసినందుకు కదే ఆ రోజున రబ్బర్ బుల్లెట్లు పెట్టి పక్కన ఇతను ఒక ఏదో చేశాడు అన్నట్లుగా ఏదో OLX కేసుకు సంబంధించి ఎంత పెంట చేశారు చూసింది కదా మన మీడియా అంతా కూడా. నేను చెప్పేది అదే అన్నమాట. మన దాకా వస్తేనే నొప్పి తెలిసిద్ది. తను జనసేన పార్టీకి వాయిస్గా ఉన్నాడని చెప్పేసి ఆ రోజున అంత ఇబ్బంది పెట్టారు, లేకపోతే ఎందుకు పెడతారు, వాళ్ళకేం అవసరం? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Kalyan Dileep గారి విషయంలో ఆయన ఒక పార్టీలోకి వెళ్ళి pawan kalyan గారిని క్రిటిసైజ్ చేసి విమర్శిస్తేనే మాత్రమే, అప్పుడు మాత్రమే మనకి స్పందించే హక్కు ఉంటుంది. అప్పుడు వరకు అయితే నాకు తెలిసైతే ఉండను. ఎందుకంటే ఆయన pawan kalyan గారిని తిట్టలేదు, జనసేన పార్టీని తిట్టలేదు, తన ఒపీనియన్ని తను తెలియజేయడం కూడా తప్పంటే ఎలా అవుతుంది? నాకు అర్థం కానటువంటి లాజిక్లు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజున ఒక సదరు జనసేన పార్టీ కార్యకర్తకి ఏదైనా ఇబ్బంది వస్తే లీగల్గా ఎవరిని కలవాలో చెప్పండి. లీగల్గా ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరిని కలవాలా? ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ దేశ్ముఖ్ కోసం తెలంగాణకు సంబంధించినటువంటి అబ్బాయి గురించి చెప్పినా కదా, సో అతనికి లీగల్గా ఒక ఇష్యూ వచ్చింది. అతను అవంతి శ్రీనివాస్ గారి ఫొటోస్ని వాడారు ఏదో ఒక ఆడియో దానికి సంబంధించి. అదేవిధంగా రోజా గారికి ఒక మహిళకి సంబంధించినటువంటి ఫోటోల్ని కూడా అతని వీడియో మీద వాడారని చెప్పేసి అతని మీద కేసు వేస్తే అతని కోసం పోరాడింది ఎవరు? అతని కోసం బయటకు వచ్చింది ఎవరు? నేను అదే అడుగుతున్నా, మీ దాకా వస్తేనే నొప్పి తెలిసిద్ది మీకు. మీ దాకా వచ్చి కష్టకాలం ఉంటే మాత్రమే మీకు నొప్పి తెలిసిద్ది, అప్పటి వరకు మీకు నొప్పి తెలియదు. సో Kalyan Dileep లాంటి వ్యక్తి ఈరోజు ఎవరికి పడితే వాళ్ళకి సహాయం చేయాల్సినంత అవసరం లేదు. అతను ఈరోజు సుప్రీంకోర్టు అడ్వకేటు, అతను ఏ పని చేసినా ఫీజు తీసుకోవాలి కదా, ఎంత చేసినా. కానీ జనసేన పార్టీ కార్యకర్తలు వెళ్తే ఇప్పుడు ఆన్లైన్లోని యాప్స్ చాలా ఇబ్బంది పడిపోయి చచ్చిపోతున్నారన్న టైంలో ఫైట్ చేసింది అతనే కదా. సో అదే దాన్ని మేము ఒక పిల్లేసి దానికోసం అంతలా తిరిగి ఆ కోర్టుల చుట్టూ తిరిగి అంత ఫ్రేమ్ చేసి అంత చేయాల్సినంత అవసరం, సో ఎవిడెన్స్ మొత్తాన్ని గ్యాదర్ చేయాల్సినంత అవసరం ఏముంటుంది? ప్రజలకు మోటివేట్ చేయాల్సినంత అవసరం ఏముంటుంది? నాకు తెలియక అడుగుతున్నా ఇవన్నీ కూడా. మీకు కడుపు మండొచ్చు కావచ్చు కాక, బట్ ఏంటంటే మేము రాజకీయం నేర్చుకుంది అలాంటి వ్యక్తుల దగ్గర నుంచే. మేము ఈ రోజున ఈ స్థాయిలో మాట్లాడగలుగుతున్నామంటే అలాంటి వ్యక్తుల నుంచే. నేను మళ్ళీ చెప్తున్నా, Kalyan Dileep అనే వ్యక్తి మన టోల్ ప్లాజాల దగ్గర ఇటుపక్క ఒక బోర్డు వెనక ఒక బోర్డు వేసుకొని జనసేన పార్టీ సిద్ధాంతాలను ప్రచారం చేసినోడు.
మీరు అనుకున్నంత చిన్నోడో మీ దాకా వచ్చి అవమానాలు గురైతేనో, మీ దాకా వచ్చి లీగల్ ఇష్యూస్ వస్తే మాత్రమే అప్పుడు తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ దాకా వచ్చి లీగల్ ఇష్యూస్ వస్తే మాత్రమే మీకు తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. మీకోసం ఎవడొస్తాడో కూడా తెలియదు. బట్ టీడీపీ పార్టీకి లీగల్ సెల్ ఉంది, వైసీపీ పార్టీకి లీగల్ సెల్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే వెంటనే వాళ్ళు కాపాడుతాకు వస్తారు. ఎక్కడ దాకా ఎందుకు, మన యాంకర్ శ్యామలా గారి విషయంలో ఏం జరిగింది? ఆ రోజు ఆమె అంత ధైర్యంగా ఎలా బయటకు రాగలిగింది? రేవ్ పార్టీ విషయంలో ఒక న్యూస్ ఛానల్లో డైరెక్ట్గా ఫోటోలు వీడియోలు వాడేశారు. ఆమె ₹1 కోటి పరువు నష్టం దావా వేసింది. ఎలా వేసింది? లీగల్ అసిస్టెన్స్ లేకపోతే ఎలా వేసింది? ఒక పార్టీ లీగల్ అసిస్టెన్స్ లేకపోతే ఆమె పర్సనల్ లీగల్ అసిస్టెన్స్ లేకపోతే ఎలా వేస్తుంది? గుర్తుపెట్టుకోండి, కార్యకర్తలు అడ్డగోలుగా మీ దాకా వస్తే తెలిసింది. నేను చెప్తున్నా కదా, మీ దాకా వస్తే పక్కాగా తెలుస్తుంది. సో అప్పటి వరకు ఎదురు చూడండి, అదైతే నేను చెప్పగలను. సో అప్పటి వరకు అయితే ఎదురు చూడండి, మీకు అప్పుడు తెలుస్తుంది. అల్టిమేట్గా నేను చెప్పేది ఒకటే, ఈరోజు రాయపాటి అన్న గారు అన్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది తప్ప, లేకపోతే నేను ఇంత బయటికి వచ్చి చెప్పాల్సిన పని లేదు. రెండు, మీరు చాలామంది నెగిటివ్ కామెంట్లు చేసినప్పటికి కూడా అర్థమయ్యే రోజు మీకంటూ ఒకటి వచ్చిందని చెప్పేసి నేను వదిలేసిన. నాకు అర్థమైన విషయం, Kalyan Dileep అనేవాడు ఇప్పటి వరకు pawan kalyan గారిని, జనసేన పార్టీని, మెగా ఫ్యాన్ని ఎక్కడా టార్గెట్ చేయాలా? బట్ అతను వేరే పార్టీలోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, అయ్యో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్పేసి మనం ఒక పోస్ట్ పెట్టవచ్చు. ఏమి చేయకుండానే ఇంతంత చేయడం ఎంతవరకు సబబో మీరు ఆలోచించుకోండి.